ఏదైతే ఉచిత ఇసుక పేరుతో ఉచితం అనేటువంటి మాట లేకుండా ఇసుకని దోపిడీ చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం దాన్ని స్కీమ్ అంటుంది. ఇసుకని నియంత్రించి రాష్ట్ర ఖజానాకి మూడు వేల కోట్ల రూపాయలు సమకూర్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని స్కామ్ అంటుంది. మద్యం తీసుకుందాం, మద్యం స్కామ్ అనేటువంటి మాట మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ మద్యం అనేటువంటిది చంద్రబాబు నాయుడు గారి టైంలో ఏ విధంగా పాలసీ చేశారు, ఏ విధంగా వారి అనుయాయులు అంటే అనుయాయులు అంటే వారి పార్టీ కేడరా, నాయకులా, ఎమ్మెల్యేలా, శాసనసభ్యులా, వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. వారందరూ ఏ విధంగా ప్రభుత్వానికి చేరాల్సినటువంటి డబ్బుని వాళ్ళ ఖాతాల్లో చేర్చుకున్నారనేటువంటి విషయాల్ని చాలా సందర్భాల్లో మనం మాట్లాడుతూ ఉన్నాం. దాన్ని జరగనటువంటిది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం.